హాయ్ ఫ్రెండ్స్, దిండిగల్ బస్ స్టాండ్లో పాతాల మురుగన్ ఆలయానికి వెళ్ళాలనుకునే వాళ్ళు బస్సు ఇక్కడే నిలబడుతుందండి. చూడండి, అక్కడ నిలబడింది. ఈ నెంబర్ బస్సు సిక్స్ సి అని ఉంటుంది. ఈ బస్సు పాతాల మురుగన్ ఆలయానికి వెళ్తుంది. మీరు ధైర్యంగా ఈ ప్లేస్కి వచ్చి మీరు వెళ్ళచ్చు. ఎక్కువ ఖర్చు పెట్టే అవసరం లేదు. ఓన్లీ ముప్పై రూపాయలు అప్ అండ్ డౌన్కి ఖర్చు చేసింది. పోవడానికి పదహైదు రూపాయలు, రావడానికి పదహైదు రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెడితే టెంపుల్కి ఈజీగా మీరు సేఫ్గా పోయి సేఫ్గా తిరిగి వస్తారు. ఎటువంటి ఎక్కువ ఖర్చు చేయకండి. ఆటోలకు కానీ ఎక్కకండి. బస్సు అవైలబుల్గానే ఉంది. ఈ బస్ స్టాండ్కి వచ్చి రైల్వే స్టేషన్ నుండి ఈ బస్ స్టాండ్కి రావడానికి ఓన్లీ ఇరవై రూపాయలు ఆటో వారు తీసుకుంటారు. ఈ బస్ స్టాండ్ నుండి అక్కడికి గుడి టెంపుల్కి వెళ్ళడానికి పదహైదు రూపాయలు అవుతుంది. రావడానికి పదహైదు రూపాయలు, టోటల్గా ముప్పై రూపాయల్లోనే మీరు కంప్లీట్ చేస్తారు. మళ్ళీ మీరు బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్కి రైల్వే స్టేషన్కి పోవాలంటే ఇరవై రూపాయలు అవుతుంది. ఓన్లీ డెబ్బై రూపాయల్లోనే మీరు పూర్తి అయిపోతుంది.